Hi friends, welcome to M L A Varanasi Surya. Mahasena Rajesh అనే గాడిద కొడుకు ఎన్ని మాటలు, ఎన్ని కూతలు, ఎన్ని రంగులు మార్చాడో జనాలకు తెలియాలి. వాడు మర్చిపోవచ్చు, కానీ రే రాజేష్, నిన్ను మేము వదలము. నువ్వు కూసిన కూతలు కావచ్చు, కులాల మీద మతాల మీద అడ్డు పెట్టుకొని నువ్వు ఎదగాలని చూసిన వైనం కావచ్చు, జనాలకి పిన్ టు పిన్ ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాం. నువ్వు రాజకీయంగా భూస్థాపితమయ్యేంత వరకు ఈ ప్రయాణం సాగుతూనే ఉంటుంది. కులాల మీద మతాల మీద నువ్వు వాగిన వాగుడు డైరెక్ట్గా విను.
మాకు టీడీపీ పార్టీ మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద కానీ ఎటువంటి ద్వేషం కానీ కోపం కానీ లేవు. మా కేవలం వాడికి టికెట్ రద్దు చేయాలి, అటువంటి వాడిని పార్టీలో ఉంచకూడదు, అది మా డిమాండ్.
మహాసేన రాజేష్ ప్రధానంగా ఎందుకు ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారు, ఏమన్నాను వ్యాఖ్యానించారు?
అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి మహిళలు కనుక లేవ తీసుకొచ్చి వస్తే కనుక లక్ష రూపాయలు ఇస్తాను రా తమ్ముడు అని యూట్యూబ్ ఛానల్స్ వాటిలో కూడా డిమాండ్ చేస్తూ ఈ రకంగా వారు ఇచ్చే వీడియోకి.
అగ్రవర్ణాల కులాల అమ్మాయిల్ని లేవదీసుకొస్తే లక్ష రూపాయలు ఇస్తావురా లండికే బాల్. కులాలు మతాల్ని రెచ్చగొట్టింది నువ్వు కాదా? కులాలను మతాలను రెచ్చగొడుతూ నీ పబ్బం నువ్వు గడుపుకోవాలని చూసావు. జనాలకి ఎవరు పిచ్చోళ్ళు అనుకున్నావా? చూస్తూ ఉండు ఊరుకుంటారనుకుంటున్నావా? తాట తీసి వదులుతాంరా. ఈ జన సైనికులు ఉన్నంత వరకు నువ్వు రాజకీయంగా ఎలా ఎదుగుతావో చూస్తాం. భూస్థాపితం నా కొడక. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. రే రాజేష్, నీ పతనం స్టార్ట్ అయిపోయిందిరా. Thank you so much.